హాయ్ అండి, మా దగ్గర గుంటగరగర మొక్కలు చాలా ఉన్నాయి. చూడండి ఎన్ని వచ్చినాయి గులాబీ మొక్కలు. ఇంకా ఉన్నాయి. గోరింటాకు మొక్క గులాబీ మొక్కలో వచ్చేసింది విత్తనాలు పడి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఇంకా గుంటకరగరాకు మొక్కలు ఇంకా ఉన్నాయి. ఇదిగోండి అక్కడైతే వేరే దాంట్లో ఒక కుండీలో బాగా వచ్చిందండి. ఒక్క మొక్క చాలా పెద్దదైపోయింది. ఈ మొక్కలోనే, ఈ గులాబీ మొక్కల్లోనే చాలా ఉన్నాయి గుంటకరగరాకు మొక్కలు. నేల చామంతి. ఇదిగోండి ఇక్కడ ఇంకా గుంటకరగరాకు మొక్కలు. ఒక్కటే మొక్క ఇదంతా. ఇదిగోండి ఒక్కటే మొక్క ఎంత పెద్ద మొక్క వచ్చేసిందో చూడండి. ఇది పైనాపిల్. వీడియోలో చూసి పెట్టాను నేను కూడా, రూట్స్ వస్తాయేమోనని. అయ్యో రూట్స్ వచ్చేసినాయి అండి, ఇంకా నాటాలి. కనకాంబరాలు ఇక్కడ చూడండి, గులాబీ మొక్కలు చివరినొచ్చి ఎంత బాగా పూసినాయో గుత్తులు గుత్తులుగా. ఇగో ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి, కొయ్యాలి. కనకాంబరాలు మొక్కలు వచ్చినాయని ఇలా మగ్గులో పెట్టాను. వీటికి కూడా పువ్వులు వచ్చినాయి, ఇప్పుడు లేవు, కోసేసాను. మార్నింగ్ నుంచి నిమ్మకాయ మొక్క వచ్చింది పుదీనా మొక్కల్లో, నిమ్మ మొక్క, చిట్టి కాకరకాయలు, కృష్ణ తులసి మొక్క ఎంత ఎత్తుందో చూడండి. కృష్ణ తులసి మొక్క అనుకోలేదు ఇంత పెద్దదయిద్దని, చిన్న మొక్క పడింది. ఇవన్నీ సబ్జా చెట్లు. ఫస్ట్ ఈ ఒక్క మొక్క వచ్చింది. సబ్జా గింజలు పాడైపోతే నేనే చల్లితే ఒక మొక్కలాగా వచ్చింది. దీని నుంచి చాలా చాలా వచ్చేసినాయి, ఇంకా చాలా తీసేసాను.
లక్ష్మీ తులసి నేలలో వచ్చింది. తులసమ్మ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఎందువల్ల ఈ వర్షాలప్పుడు ఆకంతా పాడైపోయి మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది. ఇవి గుండు మల్లెపూలు. గుండు మల్లెపూలు ఇంకో రకం గుండు మల్లెపూలు. కానీ ఈ సంవత్సరం అసలు పూలే రాలేదు, ఎందువల్ల ఏమో. పూలన్నీ ఇలా పాడైపోతున్నాయి, వస్తున్నాయి, మొగ్గలు పడుతున్నాయి, వచ్చినవి వచ్చినట్టు ఇలా పాడైపోతున్నాయి. చాలా పూలు వస్తాయి కానీ ఎందువల్ల ఈసారి రావటం లేదు. మొత్తం ఇలా పాడైపోతున్నాయి, వచ్చి ఇలా పాడైపోతున్నాయి. ఎందువల్ల తెలిస్తే చెప్పండి. ఇదిగోండి, ఇది ఇంకో గుండు మల్లె చెట్లు ఇంకో రకము. ఇవి కూడా ఇలాగే ఈ ఇయర్ సరిగా పూలే రాలేదు. ఇలా వచ్చినవి కూడా ఇలా పాడైపోయినాయి. తెలిస్తే చెప్పండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.